Pichai ప్రసంగానికి సభలో ఉన్న అనేక మంది నాయకులు లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. ఈ సదస్సు కేవలం వ్యాపార చర్చలు మాత్రమే కాకుండా మానవత్వం, నాయకత్వం మరియు సూత్రాలకు సంబంధించిన ఒక మలుపుగా మారింది. సుందర్ పిచై మాటలు కోట్ల మంది యువతలో ఆత్మవిశ్వాసాన్ని మరియు గౌరవాన్ని నింపాయి. ఆయన అధికారానికి తల వంచడానికి నిరాకరించి తన వినయం, గౌరవం మరియు సత్యం ద్వారా ఒక దేశం యొక్క గౌరవాన్ని నిలబెట్టారు. ఈ సంఘటన ప్రపంచ చరిత్రలో అధికారం కన్నా సూత్రాలే బలమైనవని గట్టిగా నమోదు చేసింది. దీని అథెంటిసిటీ ఎంత అనేది తెలియదు. సోషల్ మీడియాలో ఇలాంటి ఆర్టికల్స్ జాతీయ భావనాలతో వందల కొద్దీ పుట్టుకొని వస్తుంటాయి. ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల నేపథ్యంలోనే ఈ ఆర్టికల్ వెలుగులోకి వచ్చిందని కొందరు భావిస్తున్నారు. మరికొందరు మాత్రం ఇది వాస్తవమని చెబుతున్నారు. ఇది నిజమా అబద్ధమా అనే అంశాలను పక్కన పెడితే ట్రంప్ నిర్ణయాలు వివాదాస్పదం అవుతున్నాయన్నది మాత్రం ఓపెన్ ఫ్యాక్ట్. ఇది సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న న్యూస్.